కాంగ్రెస్ సామాజిక న్యాయభేరిపై కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రాజన్న సిరిసిల్ల జిల్లా మరిమడ్లలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్కు భూమి పూజ చేసిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఏం న్యాయం చేశారని సామాజిక న్యాయభేరి సమావేశం నిర్వహిస్తున్నారంటూ ప్రశ్నించారు. డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్కసారైనా బీసీ ప్రధాని చేశారా అని ప్రశ్నించారు బండి సంజయ్.
ఒక్కొక్క రైతుకు ఎకరానికి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు బాకీ ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ వేదిక ద్వారా స్పష్టం చేయండి. బోనస్ ఇస్తున్నారు, పద్నాలుగు పంటలకు బోనస్ ఇస్తున్నారు, మూడు పంటలకే ఇచ్చారు, అది కూడా అందరికీ ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆరు గ్యారెంటీల మీద ఇవాళ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు, దళిత ఎస్సీ ఎస్టీ వర్గాలకు, అగ్రవర్ణాలు ఉన్న పేదలకు కూడా మీరు ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వకపోవడం వల్ల ఎందుకు హామీలు నెరవేర్చలేకపోయారు? ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, ఆ ఫోర్ ట్వంటీ హామీలు కూడా ఎందుకు నెరవేర్చలేకపోయారు? దాని విషయంలో ఇవాళ జరిగే సామాజిక న్యాయభేరి, సామాజిక అన్యాయ భేరీ మీద స్పష్టం చేయాల్సిన బాధ్యత.